GVMC Standing Committee ఎన్నికల్లో పోలింగ్లో పాల్గొన్న కూటమి సంబంధించిన అభ్యర్థులు కూడా మనతో పాటు ఉన్నారు, అలాగే ఓటర్లు కూడా ఉన్నారు. మనతో పాటు మాట్లాడేందుకు విల్లూరు భాస్కర్రావు ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు కూటమి తరఫున ఎంతమంది వచ్చారు ఇప్పుడు ఓటు వేయడానికి?
100% రాబోయే రోజులు అంటే ఇప్పుడు ఒక అరగంట, పావు గంట, 20 నిమిషాల్లో కూటమి అభ్యర్థులు అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటుగా కూటమి అభ్యర్థులను ఆశీర్వదించడానికి ఓటర్లు, కార్పొరేటర్, కూటమి కార్పొరేటర్ ప్రతి ఒక్కరు కూడా 2/3 పైగా మెజారిటీతో ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్లో గెలుపు కైవసం చేసుకోవడం జరుగుతుంది. దీని అందరికీ కూడా కారణం ఏమిటి అంటే గతంలో చూసుకుంటే ఏకపక్ష నిర్ణయాలతో కూటమి నాయకులు కానివ్వండి, స్వపక్షంలో ఉన్న నాయకులు కానివ్వండి, కార్పొరేటర్ ప్రతి ఒక్కరు కూడా ఎంతో సతమతమయ్యి, ఎందుకంటే ఓటర్ల దగ్గర ప్రజాప్రతినిధులు అయ్యి, ఎందుకంటే వార్డు అభివృద్ధి చేస్తామని చెప్పి మేము ప్రజాప్రతినిధులు మేము ఇక్కడ ఈ కౌన్సిల్కి చేరితే కౌన్సిల్లో మేము సమస్యలపై పోరాటం చేయడానికి కానివ్వండి, సమస్యలకు రిప్రజెంటేషన్ ఇద్దామన్నా సరే కనీసం పట్టించుకోవడం కాదు కదా, కనీసం సమస్యలు తీసుకుని రిప్రజెంటేషన్ కూడా తీసుకొని దాని మీద దృష్టి సారించడం కదా,
అంటే మా కార్పొరేటర్లు తీసుకెళ్ళి గెలడం కాదు, మీరు స్వయంగా గెలిచండి, గెలవండి, ప్రలోభాలు పెట్టి తీసుకొచ్చారని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
అది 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 తప్పండి. ఎందుకంటే గతంలో చూస్తే 2019లో ప్రజలందరూ కూడా అదే ఓటర్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించడం జరిగింది. ఆ ఓటర్లు మళ్ళీ 2024లో ఆయన చేసిన ప్రజా వ్యతిరేక పరిపాలనని, కీచక పాలన తరిమి కొట్టి 11 సీట్లకే కైవసం చేసిందంటే ఆ ఓటర్లు కాకుండా పాకిస్తాన్ నుంచి ఓటర్లు తీసుకొచ్చాము.
అంటే అందరినీ పట్టుకొని ఒక హోటల్లో పెట్టేశారు, బయటకు రాని వాళ్ళు ఫోన్ కూడా మాట్లాడలేదు.
అది ఏం లేదండి, అదంతా వాళ్ళ తాలూకా ఉనికి చాటుకోవడం కోసం ఓటమి తాలూకా ఇదిని వాళ్ళు తట్టుకోలేక జీర్ణించుకోలేక బురద జల్లే ప్రక్రియ చేస్తున్నారు తప్పితే దీంట్లో వాస్తవం అయితే ఏం లేదని చెప్పి మీరు 100% 2/3 అండి, 60కి పైగా, దాదాపుగా 60కి పైగా, 2/3 అంటే 60కి పైగా ఓటర్లతో గెలుపు కైవసం చేసుకోబోతున్నాము.
97లో మీ వైపు ఎంతమంది? దాదాపుగా ఎంత? అంటే మీ దగ్గర ఉన్నది 49 కదా ఇప్పుడు.
లేదండి, 60 అది కనిపించిన స్వపక్షులు వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళ వైపు ఉన్న వాళ్ళు కూడా అభివృద్ధికి మద్దతు ఇవ్వడానికి రెడీగా సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళు కూడా ఇదే హోప్స్తో ఉన్నారు. మీ వైపు ఉన్న వాళ్ళు కొంతమంది మాతో టచ్లో ఉన్నారు, 10 నుంచి 12 మంది మా వైపు ఓటు వేస్తారని చెప్తున్నారు వాళ్ళు.
అలా వేస్తుంటే 11 ఎందుకు వస్తాయి రాష్ట్రంలో? రావు కదా. ఈ ప్రజా వ్యతిరేక పాలన మీద అందరూ కూడా విసుగు చెంది ఉన్నారు. కంపల్సరీగా 2/3 మెజార్టీ, మా తమ్ముడు చెప్పినట్టు 2/3 మెజార్టీ మాత్రం కంపల్సరీగా వస్తుంది. 10 మందిలో 10 మంది అత్యధిక మెజార్టీతో గెలుస్తాం.
10.
ఎన్నికలు అనేవి ఉత్కంఠ మరి చూడాలి. మరి 2 గంటల తర్వాత ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎవరు ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 10 స్థానాలు గెలుచుకుంటారు అనేది వేచి చూడాల్సింది. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV9 Visakhapatnam.